ఆటో డ్రైవర్లు తప్పనిసరిగా రోడ్డు భద్రత మరియు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ అన్నారు. స్థానిక పోలీస్ కళ్యాణ మండపంలో రోడ్డు సేఫ్టీ మరియు ట్రాఫిక్ నియమాలపై ఆటో డ్రైవర్లకు, యజమానులకు అవగాహన కల్పించే కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. అనంతరం రోడ్డు భద్రత మరియు ట్రాఫిక్ నియమ నిబంధనలపై ఆటో డ్రైవర్ల చేత జిల్లా ఎస్పీ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు డీఎస్పీ are Srinivasarao, SB ఇన్స్పెక్టర్లు Raghavendra, traffic C I Pandurangarao, Ongole one town C I Nagaraju, taluka C I Ajay Kumar, ఆర్ఐలు రమేష్ కృష్ణ, సీతారామిరెడ్డి, traffic ఆర్ఎస్ఐలు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు
మన టౌన్లో ట్రాఫిక్ చాలా విపరీతంగా పెరిగిపోయింది, చాలా రద్దీగా ఉంది. దీనిపైన అందరూ కూడా సరైన అవగాహన లేదు. చాలామంది కొత్త కొత్త డ్రైవర్లు వచ్చున్నారు, వాళ్ళందరికీ లైసెన్స్ లేవు. వీళ్ళందరిపైన అవగాహన కల్పించాలనే ఒక సదుద్దేశంతో మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారు ఈ వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
నుండి ట్రాఫిక్ రూల్స్ పాటిస్తానని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు వహిస్తానని, నా ఆటోలో ప్రయాణించే ప్రయాణికుల భద్రతకు గౌరవానికి కట్టుబడి ఉంటానని నాకు తెలియవచ్చిన.
నాకే ఆటో వాడు డాష్ ఇచ్చేసాడు ఒక అతను. ఎక్కడ గుంటూరులో బేకరీలోకి వెళ్ళి వెహికల్ దగ్గర నడుచుకుంటూ వెళ్తున్నాను, వాడు ఎట్లా వచ్చాడో తెలియదు నాకు. డాష్ ఇచ్చి ఏమి ఫార్చునేట్లీ ఏమి ఇంజరీస్ కాలేదు. మనకైతే అంతా బాగుండాలి, ఎదుటి వాళ్ళకి ఎట్లా ఉన్నా పర్వాలేదు అనుకునేటటువంటి స్వభావం ఉండకూడదు. వీటన్నిటిని బట్టి మనకేం అర్థమైంది?
ఈ ఐదు రూపాయలు పది రూపాయల కోసం ఆ దారిలో వెళ్ళే వాళ్ళని ఆపేయడం, ఇలా ఏదైనా బతుకు తెరువు కోసమే. ఆ ఐదు రూపాయలు పది రూపాయలే మనకు వెయ్యి రూపాయలు అవుతుంది ఓ ఇరవై మంది ప్యాసింజర్లు. సో అక్కడ కూడా ఏంటంటే మీ బతుకు తెరువు కోసం చేసే పోరాటంలో కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, కొన్ని తప్పులు దొరుకుతూ ఉంటాయి. అవి ఉన్నటువంటి కండిషన్స్, రోడ్లో ఉన్నటువంటి కండిషన్స్ కానివ్వండి, ఈ ఊరు చిన్నది పాత ఊరు అవ్వడం వల్ల, చిన్న రోడ్లు ఉండడం వల్ల కానివ్వండి, జనాభా పెరగడం వల్ల ట్రాన్స్పోర్ట్ అందరికి కావాలి కాబట్టి ఆటోల మీద ఎక్కువగా ప్రతి ఒక్కరూ కార్లు బండ్లు కొనలేరు కాబట్టి మీ ఆటోల కోసం వస్తుంటారు. మీ ఇష్యూస్కి వస్తే పార్కింగ్ ప్లేసెస్ లేవు మీకు, ఎక్కడా లేవు. పోనీ హైదరాబాద్ లాంటి నగరం అంటే ఇవన్నీ చిన్న చిన్న రోడ్లు, చిన్న చిన్నవి పది అడుగులు పన్నెండు అడుగులు పదిహేను అడుగులు కన్నా ఎక్కువ లేని రోడ్లు ఇవి. ఒకే ఒక్క రోడ్డు కర్నూలు రోడ్డు ఒక్కటే, ఒక ఇటు ఒక ముప్పై అడుగులు అటు ఒక ముప్పై అడుగులు ఉంటుంది. దాంట్లో కూడా సగం షాపుల వాళ్ళు ఆక్యుపై చేస్తుంటారు, అవునా కదా? మేము మున్సిపాలిటీ వాళ్ళతో కూడా మాట్లాడాం, మాట్లాడతాం, మాట్లాడుతున్నాం. ఎక్కడన్నా అవకాశం ఉన్నప్పుడు ఎక్కడన్నా ఆటో స్టాండ్ లాగా, అది కొన్ని ఈ ప్లేసుల్లో మెయిన్ మెయిన్ ప్లేసులు ఎక్కడ ఆటో స్టాండ్ పెట్టుకునే కూడా లేదు, ఎందుకంటే నడిచేకే ప్లేస్ లేదు. అలాంటివి ఏదన్నా ఉంటే మేము ఐడెంటిఫై చేస్తాం. ఆటోలు దాదాపు రెండు వేలు ఉన్నాయి ఇక్కడ. పండు ఎన్ని ఉన్నాయి? మీ పదివేల? ఇక జనాలే అంత లేరు కదండి, ఆటోలు మాత్రం.
నంబరింగ్ ఓకే, మంచిదే. ఫస్ట్ మీ ఇష్యూస్కి వస్తే పార్కింగ్ ప్లేసెస్ లేవు. అంటే ఐదో రిక్షాలు నిలు ఆటోలు నిలుచు స్థలం, పది రిక్షాలు నిలుచు ఆటో రిక్షాలు నిలుచు స్థలం అన్నటువంటి బోర్డులు ఉంటాయి, అవి లేవు. ఎక్కడన్నా ఐడెంటిఫై చేస్తాం మేము. మీకు ఏదన్నా అవకాశం ఉంటే మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడి ఎక్కడన్నా చేసే అవకాశం ఉంటే అలాంటివి పెట్టించే ప్రయత్నం మేము చేస్తాం. లోకల్లో ఉన్నటువంటి ట్రాఫిక్ వాళ్ళు మేము అందరం కలిసి చేస్తాం. ఆ ఆ ప్రయత్నం మేము చేస్తాను.
వెంటనే తెలియపరిచి నేరాల నియంత్రణకు, తద్వారా సమాజ భద్రతకు నా వంతు కృషి చేస్తానని మనఃపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
దగ్గర ఒంగోలు టౌన్లో ట్రాఫిక్ సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఆటోలు వాళ్ళ యొక్క రోల్ చాలా పెద్దది, ఎక్కువగా ఉన్నాయి. దాదాపు పదివేల ఆటోల వరకు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళ యొక్క సమస్యలు ఏంటివి, అలాగే వాళ్ళ వల్ల పబ్లిక్ ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ఈరోజు వాళ్ళ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆటో డ్రైవర్లు, ఓనర్స్ వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటివి, సమాజం పట్ల వాళ్ళకున్న బాధ్యత ఏంటి, వాళ్ళకున్న కష్టాలు కూడా ఏంటివి ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. ఇవన్నిటికి కూడా కొన్ని సూచనలు, సలహాలు చేయడం జరిగింది. వాళ్ళు కొన్ని ఇష్యూస్ అడిగారు. ఇష్యూస్ మీద ఆటో స్టాండ్లు కావాలని, అలాగే ఇన్సూరెన్స్, అలాగే వాళ్ళ భద్రత గురించి, సంక్షేమం గురించి కూడా అడగడం జరిగింది. అలాగే వాళ్ళు ఏ విధంగా బాధ్యతగా మెలగాలి, సమాజం పట్ల వాళ్ళకున్నటువంటి బాధ్యత ఏంటి, స్త్రీలు, అలాగే ముసలి వాళ్ళు, విద్యార్థినులు, ఇలాంటి వాళ్ళు ఎక్కినప్పుడు వాళ్ళ జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి వివరించడం జరిగింది. చట్టం పట్ల కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఫైన్లు ఏ విధంగా ఉంటాయి, కొత్తగా వచ్చినటువంటి చట్టాల పట్ల అవగాహన కూడా కల్పించడం జరిగింది. అలాగే ఎంటీ మోటార్ ట్రాన్స్పోర్ట్ యాక్ట్ ప్రకారం కొత్తగా వచ్చినట్టు ఫైన్లు ఏమున్నాయి అన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీళ్ళందరి సహకారంతో ఒంగోలు పట్టణంలో ఒక మంచి ట్రాఫిక్ వ్యవస్థని మేము తీసుకొని రావాలని భావిస్తున్నాం. Thank you.